Right, good morning to all. So today మనము ఏం నేర్చుకుంటున్నామంటే Biology కి సంబంధించినటువంటి DigestiveSystem. So జీర్ణ వ్యవస్థ గురించి మనం చూస్తున్నామండి. సో ఈ జీర్ణ వ్యవస్థ లోపల భాగంగా అసలు ఫస్ట్ మనకు ఏంటిది జీర్ణము అని అంటే ఏంటిది అని మనం చూస్తే, so digestion, what is the meaning of digestion అంటే, సో డైజెషన్ అంటే సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చే ప్రక్రియను డైజెషన్ అంటారు. ఏమంటున్నా? సంక్లిష్ట పదార్థాలు అని అంటున్నా. సంక్లిష్ట పదార్థాలు అని అంటే వేటిని సంక్లిష్ట పదార్థాలు అంటే complex compound to change into simple compound. So complex compound to change into simple compound, these are called digestion. సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చే శక్తినే డైజెషన్, జీర్ణము అని అంటారు. ఏంటిది? తినేటప్పుడు కార్బోహైడ్రేట్లు తీసుకుంటున్నా, ప్రోటీన్లు తీసుకుంటున్నాం, ఫ్యాట్ తీసుకుంటున్నాం. అంటే అన్నము, కూరగాయలు, పప్పులు, పాలు, పెరుగు అన్నీ తింటున్నాం కాబట్టి వీటన్నింటిని ఏమంటున్నా నేను? సంక్లిష్ట పదార్థాలు అని అంటున్నా. ఈ సంక్లిష్ట పదార్థాలు బాడీలోకి చేరిన తర్వాత ఎలా మారుతాయి అని అంటే అవి సరళ పదార్థాలుగా మారుతాయి. సరళ పదార్థం ఏంటి సార్ అంటే ఇక్కడ ఎనర్జీ, శక్తి. అంటే అన్నం తిన్నా శక్తి వస్తుంది, కూర తిన్నా శక్తి వస్తుంది, బిస్కెట్ తిన్నా శక్తి వస్తుంది. కాబట్టి ఇలా ఏ పదార్థము తిన్నా శక్తిని వస్తుంది. కాబట్టి ఆ శక్తి వచ్చే పదార్థం ఏంటిది అంటే సరళ పదార్థము. కాబట్టి ఇలా సంక్లిష్ట పదార్థాలు మన బాడీలోకి పోయి శక్తిని ఉత్పత్తి చేస్తే ఆ శక్తిని ఉత్పత్తి చేసే పదార్థాలనే సరళ పదార్థాలు అంటారు. కాబట్టి సంక్లిష్ట పదార్థాలు సరళ పదార్థాలుగా మార్చే ప్రక్రియనే జీర్ణము లేదా జీర్ణక్రియ అని అంటారు. So complex compound to change into simple compound, దాన్ని ఏమంటున్నామంటే సో జీర్ణక్రియ అనే పేరుతోటి పిలుస్తున్నాం. ఈ జీర్ణక్రియకు ఉపయోగపడే రసాయనాలనే జీర్ణక్రియకు the useful chemicals is enzymes. జీర్ణక్రియకు ఉపయోగపడే రసాయనాలనే ఎంజైములు అంటారు. ఏమంటున్నామండి? ఎంజైములు. సో సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చే ప్రక్రియనే ఎంజైములు అనే పేరుతో పిలుస్తారు. ఈ ఎంజైములను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అంటే కూహునే అనే శాస్త్రవేత్త. సో ఏమంటున్నా? సంక్లిష్ట పదార్థాన్ని సరళ పదార్థంగా మార్చే ప్రక్రియను జీర్ణక్రియ అంటున్నా. జీర్ణక్రియకు ఉపయోగపడే రసాయనాలను ఎంజైములు అంటారు. ఎంజైములను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అంటే Kuhne. The complex compound to change into simple compound, these are called digestion. The డైజెషన్కు ఉపయోగపడే the useful chemicals is called enzymes. The scientist enzymes find out the scientist is Kuhne.
సో ఈ జీర్ణక్రియ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జరుగుతుంది కొంచెం మనం చూసినట్లయితే, సో జీర్ణక్రియ అనేది నోరు నుంచి మొదలుకొంటే పాయువు వరకు ఎక్కడి నుంచి జరుగుతుంది అంటే మౌత్ టు ఎన్ఎస్ వరకు. ఎక్కడి నుంచి అండి? మౌత్ టు ఎన్ఎస్ అంటే నోరు నుంచి మొదలుకొంటే పాయువు వరకు జీర్ణక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ జీర్ణక్రియ సో నోరు నుంచి మొదలుకొంటే పాయువు వరకు జీర్ణక్రియ జరుగుతుంది. నోరు నుంచి పాయువు వరకు ఉన్నటువంటి నాళాన్ని ఆహార నాళము అంటారు. ఏమంటున్నామండి? ఆహార నాళము. దీన్నే alimentary canal. So the alimentary canal start with mouth, end with anus. ఈ నోరు నుంచి పాయువు వరకు అనేక భాగాలు ఉంటాయి. సో దాంట్లో నేను ఫస్ట్ వన్ ఏమంటున్నా, మౌత్, నోరు, మౌత్. సో నోటి ద్వారా ఆహారాన్ని తీసుకోవడాన్నే అంతర్గహనము అంటారు. Taking the food through the mouth is called to ingestion. అంతర్గహనము. ఏమన్నామండి? అంతర్గహనం అంటే ఏంటిది అని అంటాడు. What is the meaning of ingestion అంటాడు. సో ఇంజీషన్ అంటే taking the food through the mouth, నోటి ద్వారా ఆహారాన్ని తీసుకుంటే అంతర్గహనము అంటారు. మరి ఇక్కడ అమీబా అనే యూనిసెల్యులార్ ఆర్గానిజం, ఏకకణ జీవి అయినటువంటి అమీబా మిథ్యాపాదాల ద్వారా ఆహారాన్ని తీసుకుంటుంది. సో అమీబా మిథ్యాపాదాల ద్వారా ఆహారాన్ని తీసుకుంటుంది. Amoeba taking the food through the pseudopodias. ఇలా సూడోపోడియా ద్వారా ఆహారాన్ని తీసుకుంటే ఏమంటారంటే సర్కంవాలేషన్ అంటారు. ఏమనండి? సర్కంవాలేషన్. మరి నోటి ద్వారా ఆహారాన్ని తీసుకుంటే అంతర్గహనము, ఆ మిథ్యాపాదాల ద్వారా ఆహారాన్ని తీసుకుంటే సర్కంవాలేషన్ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి సో నోటి ద్వారా ఏ జీవి అయితే ఆహారాన్ని తీసుకుంటుందో దాన్ని అంతర్గహనము అనే పేరుతో పిలుస్తారు. సో నోరు ఎక్కడకు తెరుచుకుంటుంది అని అంటే నోరు ఆస్యకుహరంలోకి తెరుచుకుంటుంది. ఒకసారి చూస్తే ఇక్కడ నోరు ఆస్యకుహరంలోకి తెరుచుకుంటుంది, buccal cavity. So buccal cavity అంటే ఆస్యకుహరము గ్రసనిలోకి తెరుచుకుంటుంది, ప్యారినిక్స్లోకి తెరుచుకుంటుంది. గ్రసని ఆహారవాహికలోకి తెరుచుకుంటుంది. ఒయిసోపాగస్ మనకు వచ్చిన కొద్దీ ఒక్కొక్క దాన్ని మనం చూస్తుంటాం. ఒయిసోపాగస్లోకి తెరుచుకుంటుంది. ఒయిసోపాగసు స్టమక్లోకి, జీర్ణాశయంలోకి తెరుచుకుంటుంది. జీర్ణాశయము స్మాల్ ఇంటెస్టైన్, సో చిన్న పేగులోకి తెరుచుకుంటుంది. చిన్న పేగు పెద్ద పేగులోకి తెరుచుకుంటుంది. Small intestine open into large intestine, పెద్ద పేగులోకి. పెద్ద పేగు రెక్టమ్ అంటే పురుషనాళం, పురుషనాళం నుంచి సో పాయువు ద్వారా వ్యర్థ పదార్థాలు బయటకు వస్తాయి. కాబట్టి ఈ విధంగా నోరు నుంచి పాయువు వరకు ఉన్నటువంటి ఈ ఆహార నాళాన్ని ఎలిమెంటరీ కెనాల్ అంటారు. ఎలిమెంటరీ కెనాల్ ఎంత అంటే 9 మీటర్స్ లెంత్ను కలిగి ఉంటుంది. ఓకేనా అండి? సో దీని యొక్క పొడవు ఎంత అంటే 9 మీటర్ల పొడవును కలిగి ఉంటుంది. అంటే సుమారుగా 30 అడుగులు ఫీట్స్. ఓకేనా? సో 30 అడుగుల పొడవు లేదా 9 మీటర్ల పొడవును కలిగి ఉంటుంది. సో నోటి ద్వారా ఆహారాన్ని తీసుకుంటే అంతర్గహనం అంటారు. నోరు ఆస్యకుహరంలోకి తెరుచుకుంటుంది. Mouth open into buccal cavity. So ఇప్పుడు నేను ఇది 1 అనుకుంటే, మౌత్ 1 అనుకుంటే సెకండ్ వన్ ఏమంటున్నా అంటే బక్కల్ క్యావిటీ, ఆస్యకుహరము అని పెట్టుకున్నా అండి. ఇక దాంట్లో ఏ విధంగా బిట్ అడుగుతుంది చూద్దాం. సో ఆస్యకుహరం, బక్కల్ క్యావిటీ. సో ఏంటిది బక్కల్ క్యావిటీ అంటే, so upper jaw and lower jaw. So పై దవడ కింది దవడల మధ్య ఉండే ప్రదేశాన్ని the space of upper jaw and lower jaw is called to buccal cavity. పై దవడ కింది దవడల యొక్క మధ్య ప్రదేశాన్ని ఆస్యకుహరం అంటారు. పై ప్లస్ క్రింది దవడ ల మధ్య ప్రదేశాన్ని ఆస్యకుహరం అంటారు. ఆస్యకుహరం లోపల ఏముంటాయి అంటే, సో నాలుక ఉంటుంది, ప్లస్ దంతాలు ఉంటాయి. నాలుక, దంతాలు, లాలాజల గ్రంథులు. ఏంటిది? Buccal cavity contained the teeth, tongue and salivary glands is present in buccal cavity. ఆస్యకుహరంలోకి నాలుక, దంతాలు, లాలాజల గ్రంథులు ఆస్యకుహరం లోపల ఉంటాయి. మరొకసారి చెప్తే, సో ఆహారనాళం యొక్క పొడవు 9 మీటర్లు. నోటి ద్వారా ఆహారాన్ని తీసుకుంటే అంతర్గహనం అంటారు. నోరు ఆస్యకుహరంలోకి తెరుచుకుంటుంది. సో ఆస్యకుహరం లోపల నాలుక, దంతాలు, లాలాజల గ్రంథులు ఉంటాయి. Buccal cavity contained the teeth, tongue and salivary glands దీని లోపల ఉంటాయి. సో ఫస్ట్ ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ ఒక్కొక్క దాని గురించి మనం చూస్తే, సో ఫస్ట్ వన్ ఏమంటున్నా అంటే దంతాలు అని అంటున్నాం. టీత్, దంతాలు, రైట్. సో టీత్ గురించి చూస్తే దంతాల అధ్యయనాన్ని ఒడెంటాలజీ అంటారు. The study of teeth is called to odontology. Odontology అంటారు. దంతాల అధ్యయనాన్ని ఒడెంటాలజీ అంటారు. దంతాలకు చేసే ట్రీట్మెంట్నే, దంతాలకు చేసే చికిత్సనే రూట్ కెనాల్ థెరపీ అంటారు. The treatment is root canal therapy.
Root canal therapy. దంతాలకు చేసే చికిత్సనే రూట్ కెనాల్ థెరపీ అంటారు. దంతాల పైన ఎనామిల్ అనే లేయర్ ఉంటుంది. ఎనామిల్ అనే లేయర్ ఉంటుందట. So teeth upon the contain the enamel layer. So దంతాల పైన ఎనామిల్ లేయర్ ఉంటుంది. ఈ ఎనామిల్ లేయర్ అనేది so hardest substance in HumanBody. శరీరంలో అత్యంత గట్టి పదార్థం ఏంటిది అని అంటే ఎనామిల్. సో అత్యంత గట్టి పదార్థం ఏంటిది అంటే enamel. Hardest substance in HumanBody అంటే అత్యంత గట్టి పదార్థం ఎక్కడుంది అంటే దంతాల పైన ఉంది. కాబట్టి సో ఏదైనా మనం చేతులతో రానప్పుడు ఏం చేస్తామో సో దంతాలకైనా పెట్టి గట్టిగా తిప్పడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి అత్యంత గట్టి పదార్థం ఏంటిది అంటే ఎనామిల్ దంతాల పైన ఉంటుంది. దంతాలకు చేసే చికిత్సనే రూట్ కెనాల్ థెరపీ అంటారు. దంతాల అధ్యయనాన్ని ఒడెంటాలజీ అనే పేరుతో పిలుస్తారు. సో దంతాల పైన డెంటైన్ అనే పదార్థం ఉంటుంది. డెంటైన్ అనే పదార్థము ఉంటుంది కాబట్టి సో ఇవి గట్టిగా ఉంటాయి, దృఢంగా ఉంటాయి. కాబట్టి సో డెంటైన్ అనే పదార్థం చే ఇవి నిర్మితమై ఉంటాయి. కాబట్టి సో డెంటైన్ అనే పదార్థము చే ఏర్పడతాయి, ఎనామిల్ అనే లేయర్ను కలిగి ఉంటుంది. The human teeth is, మళ్ళొకసారి చెప్తున్నా చూడండి, దంతాల అధ్యయనాన్ని ఒడెంటాలజీ అంటారు. దంతాలకు చేసే చికిత్సను రూట్ కెనాల్ థెరపీ అని అంటారు. సో దంతాల పైన అత్యంత గట్టి పదార్థం ఉంటుంది, దీన్నే ఎనామిల్ అంటారు. సో ఇవి డెంటైన్ అనే పదార్థం చే నిర్మితమై ఉంటాయి. The human teeth is thecodont. Human teeth is thecodont. So thecodont అంటే దంతాలు గుంతలలో అమరి ఉంటే, embedded in socket jawbone. So దవడ యొక్క గుంతలల్లా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా మనకు దవడ గుంతలుంటే ఈ గుంతల లోపల అమరి ఉంటాయి కాబట్టి ఇలా సాకెట్ లోపల అమరి ఉంటే దాన్నే థీకోడాంట్ అంటారు. కాబట్టి మానవునికి దంతాలు గుంతలలో అమరి ఉంటాయి. ఇలా గుంతలలో అమరి ఉంటే దాన్ని థీకోడాంట్ అంటారు. కాబట్టి so human teeth is thecodont రకానికి చెందినటువంటివి. Then human teeth is heterodont. Heterodont అంటే విషమ దంతాలు.
విషమ దంతాలు. The human teeth is heterodont. విషమ దంతాలు అంటే దంతాలన్నీ ఒకే రకంగా ఉండవు, డిఫరెంట్ సైజు లోపలుంటాయి, డిఫరెంట్ ఫంక్షన్ ఉంటుంది. అంటే అన్నీ ఒకే రకంగా ఉండవు, ఒకే రకమైన విధులను నిర్వర్తించవు. ఒకటి నమలడానికి పనిచేస్తే, ఒకటి చీల్చడానికి పనిచేస్తుంది, ఒకటి కొరకడానికి పనిచేస్తుంది. కాబట్టి the teeth is different size, different function. So ఇలా డిఫరెంట్ ఫంక్షను డిఫరెంట్ సైజులో ఉంటే దాన్ని హెటిరోడాంట్ లేదా విషమ దంతాలు అంటారు. కాబట్టి మానవునికి ఉన్న దంతాలు హెటిరోడాంట్ రకానికి చెందినటువంటివి. సో నెక్స్ట్ అదేవిధంగా డైఫియోడాంట్. డైఫియోడాంట్ అంటే ద్వివార దంతాలు. మానవ దంతాలు ద్వివార దంతాలు. సో ద్వి అంటే రెండు సార్లు వస్తాయి కాబట్టి ద్వివార దంతాలు అంటారు. సో మొదటిసారి వస్తాయి, మళ్ళీ తర్వాత ఊడిపోతాయి, మళ్ళీ వస్తాయి. కాబట్టి ఇలా మానవునికి రెండు సార్లు దంతాలు రావడం వల్ల డైఫియోడాంట్ అంటారు. ఒకేసారి దంతాలు వస్తేనేమో మోనోఫియాడాంట్ అంటారు. మోనోఫియోడాంట్ అంటే ఏకవార దంతాలు. అంటే ఒకే ఒక్కసారి ఒకసారి వచ్చినాయి అంటే ఇంకా మళ్ళీ ఊడిపోవడానికి లేదు, ఇక వృద్ధాప్య దశలోనే పోతాయి. కాబట్టి ఇలా ఒకేసారి దంతాలు వస్తే మోనోఫియోడాంట్ లేదా ఏకవార దంతాలు అంటారు. ఎగ్జాంపుల్ ఏంటి సార్ అంటే తిమింగలము, బ్లూవెల్ తిమింగలము ప్లస్ అదేవిధంగా స్క్వేరల్ ఉడుత. సో ఉడత తిమింగలము లోపల ఏ రకమైన దంతాలుంటాయి అంటే మోనోఫియోడాంట్. ఓకేనా? సో ఎక్కడ blue whale and squirrel belongs to the teeth is monophyodont. ఇవి మోనోఫియోడాంట్ రకానికి చెందినవి, తిమింగలం లోపల కానీ ఉడత కానీ. అదే హ్యూమన్ టీత్ ఏంటిది అంటే డైఫియోడాంట్, రెండు సార్లు వస్తాయి ఒకేసారి. ఇప్పుడు క్వశ్చన్ ఏమంటున్నా చూడండి, జీవితకాలం లోపల ఒకేసారి దంతాలు వచ్చే జీవి ఏంటిది అని అంటే ఆప్షన్ ఏ ఏదో అంటాడు పిల్లి అంటాడు, ఆప్షన్ బి కుక్క, ఆప్షన్ సి ఉడత, ఆప్షన్ డి నక్క అని అన్నప్పుడు ఆన్సర్ ఏం కావాలంటే the squirrel అనేది మోనోఫియోడాంట్కు ఉదాహరణ అవుతుంది. Then అదేవిధంగా సో పాలిపియోడాంట్ అంటే ఇక్కడ చూడండి పాలిఫియోడాంట్. సో పాలిపియోడాంట్ అంటే అనేక సార్లు దంతాలు వస్తూనే ఉండాలి, ఊడిపోతూనే ఉండాలి. ఇలా అనేక సార్లు దంతాలు వచ్చి ఊడిపోతే దాన్ని పాలిపియోడాంట్ అంటారు. The example is fish and amphibians, అంటే చేపలు ప్లస్ ఉభయ జీవులు.
చేపలు ఉభయజీవుల లోపలట నంబర్ ఆఫ్ టైమ్స్ దంతాలు ఫార్మేషన్ అంటే వస్తూనే ఉంటాయి, మళ్ళీ ఊడిపోతూనే ఉంటాయి. కాబట్టి ఇలా దంతాలు వస్తూ ఊడిపోతూ ఉంటే దాన్ని పాలిపియోడాంట్ అంటారు. ఒకేసారి దంతాలు వచ్చి అలాగే ఉంటే దాన్ని మోనోఫియోడాంట్ అంటారు. సో డైఫియోడాంట్ అంటే రెండు సార్లు దంతాలు వస్తే దాన్ని డైఫియోడాంట్ అంటారు. ఇప్పుడు హ్యూమన్ టీత్ is డైఫియోడాంట్ రకానికి చెందినవి. అంటే డైఫియోడాంట్ అంటే మానవుడు, మోనోఫియోడాంట్ అంటే తిమింగలము, అదేవిధంగా ఉడత. Then పాలీపియోడాంట్ అంటేనేమో చేపలు ప్లస్ ఉభయజీవులు ఈ రకానికి చెందినటువంటివి. సో వన్స్ అగైన్ రిపీట్, దంతాల అధ్యయనాన్ని ఒడెంటాలజీ అంటారు. దంతాలకు చేసే చికిత్సనే రూట్ కెనాల్ థెరపీ అని అంటారు. దంతాలపైన అత్యంత గట్టి పదార్థం ఉంటుంది, దాన్నే ఎనామిల్ అంటారు. ఇది శరీరంలో అత్యంత గట్టి పదార్థము. ఓకేనా? సో ఇవి డెంటైన్ అనే పదార్థం చే నిర్మితమై ఉంటాయి. మానవ దంతాలు హెటిరోడాంట్ రకానికి చెందినవి, థీకోడాంట్ రకానికి చెందినవి, డైఫియోడాంట్ రకానికి చెందినటువంటివి. సో థీకోడాంట్ అంటే embedded in socket jawbone, these are called thecodont. Heterodont అంటే the teeth is different size, different function, different shape లోపల ఉంటే దాన్ని హెటిరోడాంట్ అంటారు. డైఫియోడాంట్ అంటే the teeth formation in life twice in life time. So రెండు సార్లు కనుక దంతాలు ఏర్పడితే దాన్నే డైఫియోడాంట్ అంటారు. The life టైంలో only once is called monophyodont, ఒకే ఒకసారి ఏర్పడితే మోనోఫియోడాంట్. ఓకేనా? So the teeth formation is number of times, number of times కనుక వస్తే దాన్ని పాలీపియోడాంట్ అంటారు. Example so fishes and amphibians, ఇక్కడనేమో స్క్వెరల్ అండ్ బ్లూవెల్, ఇక్కడనేమో హ్యూమన్. క్లియర్ అండి? సో దంతాలు, మానవ దంతాలు నాలుగు రకాలు. The human teeth is 4 types. ఏమంటున్నా చూడండి, 4 టైప్స్. సో ఏమంటున్నా, కూర అచ్చ అని అంటున్నా. కూర అచ్చ, the teeth is 4 types, కూర అచ్చ అంటున్నా. ఏంటిది? కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. సో 4 రకాలుగా ఉంటాయి మానవ దంతాలు: కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. So number of teeth in HumanBody అంటేనేమో 32 దంతాలు ఉంటాయి. మానవుని లోపల 32 దంతాలు ఉంటాయి. సో ఆ మిల్క్ టీత్ ఎన్ని, పాల దంతాల యొక్క సంఖ్య ఎంత అంటే పాల దంతాల సంఖ్య 20.
అంటే సో పాలదంతాలు అంటే సో మొదటిసారి వచ్చే దంతాలనే పాలదంతాలు అని అంటారు. ఈ పాలదంతాల యొక్క సంఖ్య 20, number of milk teeth 20, number of permanent teeth 32. So ఈ 32 టీత్ లోపల 4 టైప్స్ ఉంటాయి. అవే కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. వీటిని ఐసిపిఎం అని అన్న, ఐసిపిఎం. సో ఐసిపిఎం అంటే incisor, caninus, premolar and molar. So incisor, caninus, premolar, molar. కూర అచ్చానన్న కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. ఏంటిది? Incisor, caninus, premolar, molar. So ఈ ఎన్నెన్ని ఉంటాయి సార్ అంటే గుర్తుపెట్టుకోవాలి 8 4 8 12. ఏమన్నా అంటే 8 4 8 12. So how many incisor అంటే number of 8, caninus number of 4, premolar number of 8, అదేవిధంగా మోలార్ నంబర్ ఆఫ్ 12. సో ఇక్కడ చూసినట్టయితే 8 4 12, 12 8 20, 20 12 32. సో మొత్తం మానవుని లోపల 32 దంతాలు ఉంటాయి. ఈ 32 దంతాలకు సంబంధించినటువంటిది ఏమేం పనిచేస్తాయి? కుంతకాలు ఏం పనిచేస్తాయి, అగ్రచర్వణకాలు కుంతకాలు ఏం పనిచేస్తాయి, రదనికలు ఏం పనిచేస్తాయి, అగ్రచర్వణకాలు ఏంటిది దీంట్లోపల మళ్ళీ చూడండి వీటినే ఇంకేమంటున్నా కో కో నా వి, కోకోనవి అంటే సో కొరికే పళ్ళు, కూర పండ్లు, నమిలే దంతాలు, విసిరే దంతాలు. సో ఈ విధంగా ఈ దంతాలు ఏమేం పనిచేస్తాయి, ఒక్కొక్క దానికి సంబంధించినటువంటి వాటి యొక్క ఫంక్షన్ ఏంటిది అనేది సో నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Thank you one and all.